కొత్తపట్నం మండలం అల్లూరు గ్రామంలో ఆదివారం మండపం సెంటర్లో డాక్టర్ చాపల వంశీకృష్ణ గారి మిత్ర బృందం అల్లూరు వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగిందని శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మేనేజింగ్ director, ప్రముఖ ఎముకలు మరియు కీళ్ళ శస్త్రచికిత్స వైద్య నిపుణులు డాక్టర్ చాపల వంశీకృష్ణ గారు తెలియజేశారు. ఈ వైద్య శిబిరానికి టూ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ మేడా శ్రీనివాసరావు గారు ముఖ్య అతిథిగా విచ్చేసి మెగా ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. డాక్టర్ చాపల వంశీకృష్ణ గారు మాట్లాడుతూ అల్లూరు గ్రామం తనకు ఎంతో ప్రత్యేకమైనదిగా భావిస్తానని, ఇక్కడ వారు ఎంతో మంది కొత్త పట్నం హై స్కూల్లో చదువుకున్నారని, వారిలో తన స్నేహితులు, సీనియర్లు, జూనియర్లు ఉన్నారని, ఈ గ్రామ ప్రజలు తనకు తమ కు- సొంత కుటుంబ సభ్యునిగా పరిగణిస్తారని, ఎంతో ప్రత్యేకమైన అనుబంధం కలిగి ఉందని తెలియజేశారు. అప్పటి నుండి ఇప్పటి వరకు అనుబంధం కొనసాగుతుందని తెలియజేశారు. ఈ సందర్భంగా అల్లూరు గ్రామ ప్రజలకు, ఈ ఉచిత వైద్య శిబిరంలో పాల్గొన్న వారికి శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు నెల రోజుల పాటు ఉచిత ఓపీ మరియు పరీక్ష రాయితీపై ఇవ్వబడుతుందని తెలియజేశారు. అలాగే ప్రతి నెల మొదటి గురువారం శ్రీరామ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అన్ని మల్టీ స్పెషాలిటీ విభాగాల విభాగాలకు ఉచిత ఓపీ మరియు ఉచితంగా B P, sugar, thyroid, E C G, pulse oximeter పరీక్షలు, గర్భిణీ స్త్రీలకు స్కానింగ్, పాదాల నరాల స్పర్శ పరీక్ష, ఎముకల పటుత్వ సాంద్రత, పదకొండు రకాల టెస్టులు ఉచితంగా చేస్తామని, అల్లూరు గ్రామ ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలియజేశారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో మూడు వందల ఇరవై మందికి ఉచితంగా ఓపీ, బీపీ, షుగర్, ఈసీజీ, పాదాల నరాల స్పర్శ పరీక్షలు ఉచితంగా చేసి మందులు కూడా ఉచితంగా అందించారు. ఈ శాంతారావు, తిరుమలేశ్వరరావు, బెంగళూరు జాలయ్య, వేణు శ్రీనివాసరావు, సుబ్బ సుబ్రహ్మణ్యం, హరిబాబు ప్రసాద్, ఆరుమూరి శ్రీను గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ వైద్య శిబిరంలో ప్రముఖ ప్రసూతి మరియు స్త్రీ వైద్య నిపుణులు డాక్టర్ చాపల శాంతకుమారి గారు, ప్రముఖ జనరల్ మరియు ఫ్యామిలీ ఫిజిషియన్ డాక్టర్ సావల ధీరజ్ గారు, ప్రముఖ మెదడు మరియు వెన్నెముక శస్త్రచికిత్స వైద్య నిపుణులు డాక్టర్ షేక్ వలీబాబు గారు, ప్రముఖ general and laparoscopic surgeon doctor దోనే సృజన్ గారు, జనరల్ వైద్య నిపుణులు డాక్టర్ కొప్పోలు సౌమిత్ పల్లవ్ గారు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అల్లూరులోని మండపం సెంటర్లో మన ఒంగోలు శ్రీరామ్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించుకుంటా ఉన్నాం. మాకు ఎంతో ప్రత్యేకమైనటువంటి గ్రామం అల్లూరు గ్రామం. ఈ ఇటువంటి గ్రామంలో మన హాస్పిటల్లో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్ల నుండి, నేను ఆర్థోపెడిక్స్, నేను మేడం గారు జనరల్ మెడిసిన్, గైనకాలజీ నుండి general medicine, general surgery, E N T, pulmonology, neuro surgery, జనరల్ మెడిసిన్ విభాగం నుంచి, డెంటల్ విభాగం నుంచి, పీడియాట్రిక్ విభాగం నుంచి డాక్టర్లు అందరం వచ్చి ఈరోజు మన ఈ అల్లూరులో ఉచిత వైద్య శిబిరం వైద్య సేవలు అందిస్తూ ఉన్నాము. ఈ మమ్మల్ని ఆదరిస్తున్నటువంటి అల్లూరు గ్రామస్తులు అందరూ కూడాను మేము ఏదో ఒకటి చేయాలని చెప్పని మేము ఈ కార్యక్రమాన్ని మా మిత్ర బృందం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అలాగే ఈ రోజు ఈ వైద్య శిబిరంలో వైద్య సేవలు అందించుకున్న అందరూ కూడాను మన ఒంగోలు మన హాస్పిటల్లో ఒక నెల రోజుల పాటు ఉచితంగా ఓపీ లేకుండా వైద్య సేవలు అందించడం జరుగుతూ ఉంది. ఈ అవకాశాన్ని మన అల్లూరు గ్రామ ప్రజలందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఉన్నాం. అలాగే మన మన హాస్పిటల్ శ్రీరామ్ హాస్పిటల్లో ప్రతి నెల మొదటి గురువారం అందరికీ ఆ, ఉచితంగా వైద్యం అందించడం జరుగుతూ ఉంది. అలాగే సుమారు పదకొండు రకాల విలువైన టెస్టులు కూడా ఆ రోజు ఉచితంగా అందించడం జరుగుతూ ఉంది. ఈ అవకాశాన్ని మన అల్లూరు గ్రామ ప్రజలందరూ కూడాను ఉపయోగించుకోవాలని చెప్పని కోరుకుంటూ, మమ్మల్ని ఎంతో ఆదరిస్తున్నటువంటి మన అల్లూరు గ్రామ ప్రజలందరూ కూడాను నాకు హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
ఈ రోజు అల్లూరు గ్రామంలో ఫ్రీ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఫ్రీ క్యాంప్ లో రకరకాల టెస్ట్లు అనేవి మనం ఫ్రీగా కండక్ట్ చేసాము. ఆ, మామూలుగా మనకు అంటే ఊపిరితిత్తులు ఎలా పనిచేస్తాయి అనే దాని గురించి టెస్ట్, అలాగే pulse oximeter test, sugar test, B P test, అలాగే కొంతమందికి అవసరమైన వాళ్ళకి ఈసీజీ కూడా ఫ్రీగా అనేది చేయడం జరిగింది. అల్లూరు ఈ గ్రామంలో ఉన్న మహిళలకు, వాళ్ళకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా అందరూ వచ్చి తన ఆ, సమస్యల్ని చెప్తే మన వాళ్ళకు ఉచితంగా సలహాలు ఇవ్వటం కూడా జరిగిందనమాట. ఆ, ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకున్నందుకు అందరికీ ఆ, కృతజ్ఞతలు.
నా పేరు డాక్టర్ షేక్ వలీబాబు. నేను మెదడు మరియు వెన్నుపూసకు సంబంధించిన శస్త్ర నిపుణులను. ఈ రోజు ఆదివారం నాడు మన అల్లూరు గ్రామం నందు శ్రీరామ్ హాస్పిటల్ తరపున క్యాంప్ కి వచ్చేసాము. ఈ క్యాంప్ నందు అనేక మంది వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు, తలనొప్పులు అయితే గానీ, ఇది వరకు పెరాలసిస్ ఉన్నటువంటి పేషెంట్లు అయితే గానీ, బీపీ, షుగర్ ఉన్నటువంటి వాటితో ఇబ్బంది పడుతున్న పేషెంట్లు కానీ, వెన్నుపూ వెన్నుపూస నొప్పి ఉన్నటువంటి పేషెంట్స్ కానీ వచ్చి దానికి సంబంధించిన అవగాహన కొంతవరకు తెలుసుకోగలిగారు. ఇలాంటి క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వీటన్నిటి మీద కొద్దో గొప్ప ప్రజలకి అవగాహన కల్పించడమే ముఖ్య ఉద్దేశం. అండ్ మన శ్రీరామ్ హాస్పిటల్లో న్యూరో సర్జరీకి సంబంధించి మెదడుకి యాక్సిడెంట్ కి సం- ఆ, తలకు గాయాలు ఇబ్బందులు కానీ, లేదా వెన్నుపూసకి సంబంధించిన డిస్క్ ఆపరేషన్ కానీ, వెన్నుపూసకి ఆ, ఆ, కణితలకు సంబంధించిన ఇబ్బందులు కానీ పూర్తిగా చూడబడుతున్నాము. అంతేకాకుండా శ్రీరామ్ హాస్పిటల్లో ప్రతి మొదటి గురువారం ఉచిత ఓపీ ఉంటుంది. సో ఈ ఈ ఫెసిలిటీస్ అన్ని మీరు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ పల్లవ్. నేను ఇక్కడ జనరల్ మరియు ఐసీయూ, ఈఆర్ లో ఉన్న పేషెంట్స్ ని మేము చూస్తూ ఉంటాము. ఇక్కడ శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గత ఈ రెండు సంవత్సరాలుగా నేను పనిచేస్తున్నాను. ఇక్కడ అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. Orthopedics, general medicine, general surgery, పీడియాట్రిక్స్, డెంటల్, ఈఎన్టి, పల్మనాలజీ అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. రీసెంట్ గా కూడా ఎనస్థీషియా డాక్టర్ గారు కూడా చేరారు. సో డాక్టర్ గారు చేర చేరడంతో మా దగ్గర పదకొండు మంది స్టాఫ్, మళ్ళీ ఐదారుగురు డాక్టర్లతో మేము ఎమర్జెన్సీ క్రిటికల్ కేర్ మొత్తము, ఇంకా చిన్న కేసుల నుంచి క్రిటికల్ కేసులు అవన్నీ మేము ఇక్కడే డీల్ చేస్తాము. ఇంకెక్కడికి రిఫర్ చేయకుండా ఈ పాము కాటు కేసులు కానీ, లేకపోతే ఏమైనా సీజర్స్ అలాంటి వచ్చిన కేసులు, ఎలాంటి కేసులన్నా మేము ఇక్కడే డీల్ చేస్తాము. సో మీరు మా సేవలు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. మా శ్రీరామ్ హాస్పిటల్ ఆధ్వర్యంలో మరియు అల్లూరు ఆ, సార్ వారి మిత్రబృంద ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన క్యాంప్ కి వచ్చిన జనాలందరికీ ధన్యవాదాలు. ఇక్కడ చాలా మంది ఒక నూట యాభై, సుమారు నూట యాభై వరకు వచ్చి వారు వారి సేవలు వినియోగించుకున్నారు. అలానే ఈ ఈ ఉచిత శిబిరంలో పాల్గొన్న వారికి నెల నెల రోజుల పాటు వారికి ఫ్రీగా మా హాస్పిటల్లో ఓపీ మరియు బ్లడ్ టెస్ట్లపై రాయితీ అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సానల్ ధీరజ్ బాబు, ఎండి జనరల్ ఫిజిషియన్ ని. ఫుల్ టైం మన ఒంగోలు శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గుంటూరు రోడ్ లో వర్క్ చేస్తాను. ఈ రోజు ఇక్కడ అల్లూరు గ్రామంలో ఈ free medical camp, mega medical camp conduct చేయటము, ఇక్కడ నా సర్వీసెస్ అందించడము, డాక్టర్ వంశీకృష్ణ సార్, శాంతకుమారి మేడం వాళ్ళలో వాళ్ళతో పాటు పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు ఇక్కడ చాలా మంది పేద ప్రజలు అందరూ షుగర్ వ్యాధి లేని వాళ్ళు కూడా కొత్తగా వచ్చి షుగర్ ఉంది అని తెలుసుకొని అవగాహన పెంచుకోవటం కూడా జరిగింది. సో ఇలానే ఇలాంటి ఫ్రీ క్యాంప్స్ లో అవగాహన పెంచుకోవాలనేది అందజే చెప్తున్నాను. దాంతోపాటు మనం మన హాస్పిటల్లో అన్ని రకాల రోగాలకి ట్రీట్మెంట్స్ ఇస్తాము. నేను బీపీ, షుగర్, థైరాయిడ్, అలానే విష జ్వరాలు, ఇప్పుడు రాబోతున్న కాలం డెంగ్యూ జ్వరాలు, టైఫాయిడ్ జ్వరాలు అండ్ మలేరియా జ్వరాలు, ఇలాంటి వాటన్నిటికీ ఇస్తాను. అండ్ పురుగుల మందు పాయిజనింగ్ కేసెస్ అన్నిటికీ కూడా twenty four by seven treatment అందిస్తాము. ఈ విషయం ఇంకోటి నేను చెప్పేది ఏంటంటే, ఇలాంటి ఫ్రీ మెడికల్ క్యాంప్స్ అప్పుడప్పుడే కాకుండా రెగ్యులర్ గా మన హాస్పిటల్లో ప్రతి నెల మొదటి గురువారం నాడు ఫ్రీగా పేషెంట్స్ ఓపీ చూస్తాము. అలానే ఫ్రీగా షుగర్ పరీక్ష, థైరాయిడ్ పరీక్ష, బీపీ పరీక్ష, పాదాల నరాల పరీక్ష, ఎముకల పటుత్వ పరీక్ష, అలానే మేడం గారు స్త్రీలకి, గర్భిణీ స్త్రీలకి స్కానింగ్ పరీక్షలు ఇవన్నీ ఫ్రీగా చేస్తారు. ఇలా ఎప్పుడు కూడా చూపెట్టుకుంటూ రెగ్యులర్ గా కంట్రోల్లో పెట్టుకొని మీ హెల్త్ ని కాపాడుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.